స్థానిక ఏవి అప్పారావు రోడ్లో నూతనంగా నిర్మాణం చేసిన ప్రసాదిత్య మాల్ సారధి సినిమాస్ ఘనంగా ప్రారంభమైంది. ప్రముఖ కథానాయకుడు బాలకృష్ణ హీరోగా నటించిన అఖండ తాండవం అఖండ చిత్రాన్ని ఈ సారథి సినిమాస్లో ప్రదర్శించనున్నారు. స్థానిక ప్రసాదిత్య మాల్లో గురువారం మధ్యాహ్నం జరిగిన మీడియా సమావేశంలో Prasaditya group chairman MSR Prasad, Sarathi studios director K Venkateswararao, Smitha మాట్లాడారు. ప్రసాద్ మాట్లాడుతూ 1428 సిట్టింగ్ సామర్థ్యంతో అన్ని ఆధునిక హంగులతో 6 స్క్రీన్ల ద్వారా ఇక్కడ చిత్రాల ప్రదర్శన జరుగుతుందన్నారు. అందరికీ అందుబాటు ధరల్లోనే ప్రభుత్వ నిబంధనల ప్రకారం టికెట్ల రేట్లు కూడా ఉన్నాయన్నారు. 3 స్క్రీన్లపై డాల్బీ అట్మాస్ ఆడియోతో, మరొక 3 స్క్రీన్లపై 7.1 సరౌండ్ సౌండ్తో మంచి సినిమా చూసామన్న ఎక్స్పీరియన్స్ కలిగేలా తీర్చిదిద్దడం జరిగిందన్నారు. క్యూబ్ సినిమాతో పార్ట్నర్షిప్ కుదుర్చుకున్నట్లు వివరించారు. ప్రజలందరూ ప్రసాదిత్య మాల్కు విచ్చేసి ఆనందానుభూతిని పొందాలని కోరారు.
ఈ కాంప్లెక్స్ ఇది 2 ఎకరాల స్థలంలో కట్టబడింది. ఇందులో 4,50,000 square feet total built up area. అందులో 200,000 బేస్మెంటు, 250,000 మిగిలిన ఐటమ్స్కి. మిగిలిన ఐటమ్స్ అంటే food court, mall, gaming and movies, ఇన్నింటికి కలిపి 250,000. దీని కాస్ట్ మొత్తము 300 కోట్లు అనుకుంటున్నాము. యాక్చువల్గా స్పెండ్ చేసింది 180 క్రోర్స్. తర్వాత ల్యాండ్ కాస్ట్ ఇక్కడ 2 acres. I don't know what approximate cost here. Maybe we expect around 120 crores total project cost. మొత్తం కలిపి 300 కోట్లు ఉంటుంది. తర్వాత ఈ కాంప్లెక్స్ని మేము పీవీఆర్, ఐనాక్స్కి ఇవ్వలేదు. ఎందుకంటే వాటిల్లో రేట్లు ఎక్కువ ఉంటాయి ఫుడ్ ఐటమ్స్కి. ఈ ఫుడ్ ఐటమ్స్ ఎఫోర్డబుల్గా ఉండాలని మేమే నడుపుతున్నాము. ఓకే, ఇట్లాంటిది సామాన్యంగా ఉండదు. ఎందుకంటే వాళ్ళు డబ్బులు ఇస్తారు, వాళ్ళే వాళ్ళు చేసుకుంటారు. కానీ మేము డబ్బులు పెట్టి మేము కట్టాము. మాకు ఎగ్జాంపుల్ ఎక్కడి నుంచి వచ్చిందంటే ఐమాక్స్ హైదరాబాద్ నుంచి వచ్చింది. ఐమాక్స్ హైదరాబాద్ కూడా వాళ్ళు సొంతగా నడుపుతారు. వాళ్ళు పీవీఆర్ కానీ ఐనాక్స్ కానీ ఇవ్వలేదు. అక్కడ ఫుడ్ ఐటమ్స్ చవక ఇవ్వగలుగుతున్నారు, రీజనబుల్గా ఇవ్వగలుగుతున్నారు. అదేవిధంగా మేము ఇవ్వాలనే ఉద్దేశంతో ఆయన్నే అడిగాము ఒకసారి, సార్ ఇది వర్కౌట్ అవుద్దా, నడపచ్చా అని. ఆయన అన్నారు, నేను నడుపుతున్నాను కదా, మీరు నడుపుకోవచ్చు అన్నారు. సో ఆయన సపోర్ట్తోనే, ఆయన ఒక మాకు ఇచ్చిన ఐడియాతోనే మేము అదే ఫాలో అయ్యి ఇక్కడ అది చేస్తున్నాము. ఇందాక మేడం అన్నట్లు would like to have good entertainment to ordinary people at affordable rates for the food. Pricing అంటారా, ప్రైసింగ్ గవర్నమెంట్ మీద డిపెండ్ అయి ఉంటుంది, మా మీద కాదు. ఓకే.